నమస్కారం నా పేరు ఎన్వి నారాయణ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు వివాదం జిల్లా అధ్యక్షుడు ఈరోజు అనంతపురం జిల్లాలో వర్షాలు రాని కారణంగా భూగర్భ జలాలు అడుగట్టు ఎంత లోతు బోర్లు వేసినా కూడా కనీసం చుక్క నూరు కూడా బయటికి చుక్క చుక్క నీరు కూడా బయటకి రాకుండా పోవడం జరుగుతా ఎందుకంటే గత సంవత్సరంలో కూడా వర్షాలు సకాలంగా రావడం లేదు అప్పుడు కూడా పంట నష్టం వాటిల్ తద్వారా కరువు మండలం ఈ జిల్లానే కరువు జిల్లాగా ప్రకటించి కరువు మండలాలు ప్రకటించి ఆ రోజుల్లో దివంగత మన మన ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం కూడా జరిగింది మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రావాల్సినటువంటి ఈ పంటల బీమా పైన ఈ ప్రభుత్వాలు దృష్టి కేంద్రీకరించుకోవడం చాలా బాధాకరమైన విషయం అందుకనే ప్రధానంగా తెలియజేస్తా ఉన్నాను రెండు సంవత్సరాల వర్ష కరువులు వచ్చితే అనేకంగా రైతులు తీవ్రమైన ఇబ్బందుల్లో అప్పులు చేసి మరి ఇత్తనాలు కొనుగోలు చేసి భూములు దుక్కి దున్ని ఇప్పుడు వర్షం వస్తే ఇత్తనం వేయడానికి సిద్ధంగా ఉన్నారు మరి దాదాపు తొలకరి వర్షాలు పులకరించి రెండు నెలలు కావస్తూ ఉంది ఈ అనంతపురం జిల్లాలో సాగుకు విస్తీర్ణమైనటువంటి భూములు దాదాపు ఏడు లక్షల ఎకరాలు ఉండగా అందులో కేవలము లక్ష నలభై వేల ఎకరాలు మాత్రమే ఇంతవరకు సాగు కావడం జరిగింది మరి రెండవది ఒక పక్కన మన వేరుశనగ పంటకు దాదాపు మూడు లక్షల యాభై వేల ఎకరాలు సాగుకు అనుకూలంగా ఉండగా ఇప్పటి వరకు వేరుశనగ కేవలం యాభై వేల ఎకరాలు మాత్రమే సాగు చేయడం జరిగింది దీన్ని ఒకసారి మనం ఆలోచించేస్తే మరి ఈ సంవత్సరం కూడా దాదాపు వర్షాలు కనిపించకూడదు చూడండి మీరు చుట్టుపక్కల మొత్తం ఆంధ్ర రాష్ట్రం వద్ద చూడండి ఎక్కడ వాగులు వంకలు పొంగి పొడుగుతూ ఉన్నాయి అక్కడ రైతులు కూడా నష్టపోతూ ఉన్నారు మనకు మాత్రం వార్ష వర్షం జాడే లేదు కాబట్టి ప్రభుత్వం వెంటనే వీటి దృష్టి కేంద్రీకరించాలా కేంద్రీకరించి వెంటనే ఉన్నతాధికారుల సమీక్ష సమావేశాలు జరిపి మరి ఇవి రాబోయే దినాల్లో కొద్దిపాటుకైనా వర్షాలు వస్తే వెంటనే దాని తగ్గట్టుగా వేరే యొక్క చెరగలు కానివ్వండి ఖర్చులు అవసరములు ఆ తర్వాత నూగులు ఆ తర్వాత వచ్చేసి మన ఉరవలని ప్రత్యామ్నాయంగా ఇత్తనాలని సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మరి అదేవిధంగా ఒక్కొక్కరిని మేము తెలియజేస్తా ఉన్నాం మరి ఒక్కసారి మా రైతుల్లో కూడా తీవ్రమైనటువంటి సందేహం ఉంది ఈసారి కూడా మాకు ఏమైనా ఆర్థికంగా ఏమైనా ఈ ప్రభుత్వాలు అందిస్తాయా అనేటువంటి అనుమానం కూడా చాలా ఉంది ఎందుకు తెలియజేస్తా ఉన్నామంటే గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారం లేక రాక ముందు రైతుల పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఆనాడు రైతుల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఆయన రైతుల నుంచి ఓటు రాబట్టుకోవడానికి ఆయన ఆనాడు రుణమాఫీ తీసుకొచ్చాడు నేను అన్నాడు ఆనాడు సంపూర్ణమైన రుణమాఫీ చేస్తానన్నాడు రైతుల పక్ష తిరిగే రైతులందరూ కూడా కట్టగట్టుకుని ఓట్లు వేడి ఆ రోజు భారీ మెజార్టీ ఆయన గెలిపించడం జరిగింది అదే విధంగా డ్వాగ్రా చూపులున్నారు మా చేస్తాను అన్నాడు ఇంటికో ఉద్యోగం అన్నాడు నిరుద్యోగం గురించి అన్నాడు తద్వారా ఆయన ఆనాడు అధికారం దగ్గర వచ్చిన తర్వాత ఒకేసారి ఆయన అప్పుడు లక్ష ఎనభై దాదాపు ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి రైతు నారను ఆయన కుదించి కుదించి లాస్ట్కు పద్నాలుగు వేల కోట్లకు మాత్రమే తీసుకొని జరిగింది ఆ నాయడిచ్చాడు వాళ్ళు లక్ష యాభై వేల రూపాయలు ఖచ్చితంగా ప్రతి రైతుకి అందిస్తామన్నాడు వాళ్ళ రూపంగా ఇచ్చాడు మరి ఇంతవరకు ఆయన రెండు మూడు గంతలు ఇచ్చి రెండు గతలు అరవై రూపాయలు ప్రతి రైతుకు ఇవ్వాల్సి ఉండగా ప్రతి రైతుగా అరవై రూపాయలు బాకీ మీకు ఆ రోజు మరి అదే సందర్భంలో మరి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఒక పథకం తీసుకుని చేస్తూ ఆయన జరిగిన మేనిఫెస్టో మేము అదే తెలియజేస్తున్నాము సూపర్ సిక్స్ లో ఇచ్చినటువంటి ఆనాడే నమ్మకాలు కోల్పోయినాము వాళ్ళు సూపర్ సిక్స్ లో కూడా మరి నువ్వు ఏం అమలు పరుస్తావో ఏమి ఇస్తావో ఏం లేదో మొత్తం అమ్మ రైతులందరూ సందేహం వ్యక్తం చేస్తున్నారు అయినా ఆయన మరి ఒకసారి మోసపోయినామని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయిస్తున్నారు అందుకే చెప్తున్నాము ఆయన అన్నాడు అన్నదాత బాబా ఇరవై వేలు అన్నావు అయ్యా అన్నదాత సుఖీబాబా కిందకి ఇరవై వేలు ఎప్పుడు ఇస్తావు ఓ క్యాలెండర్ మిస్ చేస్తున్నావా అలాంటి నెలలో ఇస్తాము మళ్ళా నేళ్ళు కింద ఇస్తామని చెప్పి ఏమైనా చెప్పగలవా అంటే దానికి లేదు మరి తల్లికి అన్నావు మేక అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రతి ఒక్కరికి అమ్మఒడి ఇచ్చేవాడు ఇచ్చేవారు మరి ఇప్పుడు స్కూల్ పిల్లలు ఆల్రెడీ స్కూల్ స్కూల్కి వెళ్తా ఉన్నారు వాళ్ళ చేతిలో మా రైతుల దగ్గర ఒక్క పైసా కూడా చేతుల్లో డబ్బులు లేవు వాళ్ళు ఆ ఖర్చులు కట్టుకోవాలా ఫీజులు కట్టుకోవాలా అన్ని ఇబ్బందులు ఉన్నాయి మరి ఈ తర్వాత కూడా పిల్లలకి నా తల్లికి అనేటువంటి విధానాన్ని ఏదైనా పదిహేను పదిహేడు వేలు రూపాయలు దాదాపు నలుగురు నుండి అరవై వేలు రూపాయలు ఇస్తానన్నాడు అటెండ్ ఇస్తాడా అంటే అది ఇవ్వడం లేదు మరి అదేవిధంగా మాట్లాడుతున్నాము ఆయన ఫ్రీ బస్ అని ఇంకో బస్సు ఏమనించుకో నువన్నీ ఎట్లా అమలు చేసే పరిస్థితి మాకైతే దరిదారులు కంటి చూపుల్లో కూడా కనిపించడం లేదు దయచేసి మేము ఓటే రైతు తరపున రైతులు తరపున ఓటే డిమాండ్ చేస్తూ ఉన్నాము నువ్వు ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడులో ఏదైతే నష్టం వాటిల్లిందో అప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంపు సమయంగా ఇప్పుడు వర్షాలు రాలేదు కనుక బోరు బావులు ఎండిపోతున్నాయి కనుక చీనీ చెట్లు కానీ మామిడి చెట్లు కానీ అనేక రకమైన పంటలన్నీ కూడా ఎండిపోతా ఉన్నాయి వెంటనే ప్రతిపేకించి ఇప్పుడు ద్వారా అయినా సరే చెరువులు కుంటలకు నీరు నింపి రైతుల రైతాంగాన్ని ఆదుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది రెండోది అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కరువు జిల్లా అనేటువంటి అసెంబ్లీ కరువు జిల్లా అనేటువంటి అనంతరం జిల్లా ఈ జిల్లా రైతాంగాన్ని ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవలసిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వాలపై ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను